ముందుకు వస్తాం.
ఓకే, ఇంకా ఫర్దర్గా కూడా అంటే ఏప్రిల్ ఇరవై ఆరున మీరు మళ్ళీ ఇంకొక పెద్ద నిరసన కార్యక్రమానికి కూడా ఏదో పిలుపునిచ్చినట్టుగా ఉన్నారు కదా, సో దాన్ని ఏ రకంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలనుకుంటున్నారు?
ఇలా చాలా సంఘాలు నిరసన కార్యక్రమాలు తెలుపుతున్నాయి. మీకు డిస్ట్రిక్ట్ లెవెల్లో, మండల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో చాలా చాలా కార్యక్రమాలు జరిగినాయి ఇప్పటివరకు.
ఓకే,
ఎవ్రీ ఫ్రైడే జరుగుతున్నాయి, మంత్లీ, క్వార్టర్లీ ఇలా జరుగుతూనే ఉంటాయి. కానీ ఇక్కడ నుంచి ఈ ఈ పోరాటం స్టార్ట్ అయిపోయింది. ఆ బిల్లు వాపస్ తీసుకునేంత వరకు ఈ పోరాటం నడుస్తూనే ఉంటుంది, ఇక ఆగది కాదు.
ఆగదు ఇంకా.
ఇక్కడ అంటే ఇక్కడ స్టార్ట్ దేశవ్యాప్తంగా ఈ పెద్ద సమస్య అంటే ముస్లిం సంబంధించిన సమస్య దేశ సమస్యలాగానే ఉందనుకోండి. ఎందుకంటే అన్ని సమా అన్ని సామాజిక వర్గాలు దీన్ని సపోర్ట్ చేస్తున్నాయి.
Okay,
for example if you see పార్లమెంట్లో బిల్ పాస్ అయినప్పుడు ముస్లిం ఎమ్మెల్యే ఎంపీస్ ఎంతమంది ఉన్నారు? చాలా తక్కువ మంది ఉన్నారు. బట్ మీకు ఓటింగ్ పర్సంటేజ్ తీసుకోండి, చాలా పెద్ద మొత్తంలో కాంగ్రెస్ అలయన్స్ టీం మొత్తం మీకు అగ్రెస్గా వెళ్తుంది.
వెళ్తుంది.
ఆబ్వియస్లీ మీకు పబ్లిక్లో అపోజిషన్ ఉన్నట్టే కదా దానికి.
యా, పబ్లిక్లో అపోజిషన్లో ఉంది, but at the same time పార్లమెంట్లో అది బిల్లు ఆమోదం పొందింది కదా. ఇప్పుడు మరి మీరు చేసేటువంటి నిరసనలు ఎంతవరకు ప్రభావం చూపిస్తాయంటారు వాటిపైన?
ఇప్పుడు ఎవరిదైతే గవర్నమెంట్ ఉంటుందో వాళ్ళకి ఆబ్వియస్లీ మెజారిటీ ఉన్నప్పుడే గవర్నమెంట్ ఉంటుంది. సో బీజేపీకి మెజారిటీ ఉంది, అది కూడా ఇండివిజువల్ మెజారిటీ లేదు. బాబు గారు, నితీష్ వీళ్ళు ఉన్నారు కాబట్టి ప్రభుత్వం నడుస్తుంది.
జేడీయూ ఉంది.
సో ఇప్పుడు ఈ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే ఈ నిరసన వల్ల మీకు అలయన్స్లో బాబు మీతో ఉంటాడా, నితీష్ కుమార్ మీతో ఉంటాడా, కొన్ని రోజులైతే కూడా తెలుస్తుంది.
ఓకే,
ఎందుకంటే వా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్ద మొత్తంలో హెసిటేట్ చేస్తారు, ఇంత పెద్ద మొత్తంలో ప్రొటెక్షన్ జరుగుతుంది అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు పబ్లిక్. ఇప్పుడు ఇక్కడ చూసిన తర్వాత డెఫినెట్గా బాబు కూడా ఆలోచించాల్సి వస్తుంది, chandrababu నాయుడు కూడా ఆలోచించాల్సి వస్తుంది, ఏమి నా స్టాండ్ బీజేపీతో ఉండాలన్నా వద్దా, నితీష్ కుమార్ కూడా ఆలోచించాల్సి వస్తుంది నా స్టాండ్ బీజేపీతో ఉండాలన్నా వద్దా అనేది.
ఓ
ఎందుకంటే ఎవరైనా రాజకీయంలో ఉన్నప్పుడు పబ్లిక్ ఉపయోగపడేటట్టు ఉండాలి తప్ప పబ్లిక్ అగనెస్ట్గా ఆపోజిట్గా వెళ్ళినప్పుడు డెఫినెట్గా వాళ్ళకే వాళ్ళ మనవడే ప్రాబ్లం వస్తుంది,
ఓ సో మొత్తానికి రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఈ ప్రొటెస్ట్లు ఏవైతే ఉన్నాయో వీటిని బేస్ చేసుకొని ప్రాంతీయ పార్టీలు కూడా వాటి స్టాండ్ను మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి తప్పకుండా రాబోయే రోజుల్లో ఉంటుందంటారు.
డెఫినెట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ నుంచి we are very much clear that we are opposing that bill. నిన్న నిన్న ఇచ్చిన పిలుపు మేరకు వేల మంది జనాలు వచ్చారు, వేల మంది జనాలు వాలంటీర్గా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మరి ఫర్ ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ పార్టీ ఉంది, వాళ్ళు కూడా క్లెయిమ్ చేస్తున్నారు ముస్లిం మాతో పాటు ఉన్నారని. పెట్టమనండి, ఇట్లాంటి మీటింగ్స్ పెట్టమని చెప్పండి. ఎస్ మేము ముస్లింతో పాటు ఉన్నాము, ఆ బిల్లుకు అగెనిస్ట్గా ఉన్నామని చెప్పి హైదరాబాద్లో మేము పెట్టిన ట్యాంక్ బండ్ దగ్గర పెద్ద ర్యాలీ పెట్టమని చెప్పండి, ఎక్కడ ఉంటారో పెట్టమని చెప్పండి. వాళ్ళు ఎందుకు పెట్టలేరు? వాళ్ళు పెట్టాలంటే బీజేపీ పర్మిషన్ కావాలి వాళ్ళకి. ఇప్పుడు క్లెయిమ్ చేసుకోవడం కాదు కదా. ఇలాంటి టఫ్ సిచ్యువేషన్లో ముస్లిమ్స్కి మేము ఎస్ అండగా ఉన్నాము అని చెప్ప చెప్ మీరు చెప్తున్నారు ఓవరాల్గా.
నిరసన తెలుపు తెలపాలి కదా. పబ్లిక్ మీరు మొబిలైజ్ చేయండి, ఇన్వైట్ చేయండి. ఎస్, మీరందరూ రండి, మేము సపోర్ట్గా ఉంటాము, మోదీకి అగెనిస్ట్గా మేము డెఫినెట్గా మీతో పాటు మేము అడుగు వేస్తామని చెప్పండి. బీఆర్ఎస్ పార్టీ నేను డైరెక్ట్ క్వశ్చన్ చేస్తున్నా, మీరు మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ముస్లిం మైనారిటీస్కి ఎస్ మేము సపోర్ట్గా ఉంటాము, మా తరఫు నుంచి కూడా ఎలాంటి సపోర్ట్ కావాలనో ముస్లిం సమాజానికి ఇస్తామని మీరు అనుకున్నప్పుడు మీరు పెట్టండి, పబ్లిక్ని ఇన్వైట్ చేయండి, అన్ని అన్ని మతస్థులను విలువ ఇన్వైట్ చేయండి.
ఓకే.
ఎస్, బీసీ ఎస్టీ మైనార్టీతో పాటు అందరికీ మేము సపోర్ట్ చేయడానికి ఉన్నామని మీరు పిలుపునివ్వండి, మేము స్వాగతిస్తాం అట్లాంటి దాన్ని.
యా అయితే
బట్ వాళ్ళు స్వాగతి అలాంటి వారు చేయడానికి ధైర్యం చేయరు అని నేను అనుకుంటున్నా.
అయితే కాంగ్రెస్ పార్టీ నిజంగా ముస్లిం సమాజం పైన, మైనారిటీ సమాజం పైన చిత్తశుద్ధి ఉండే ఈ రకమైనటువంటి కార్యక్రమాలు తెలుపుతుందా, లేకపోతే బీజేపీ బిల్లు తీసుకొచ్చింది కాబట్టి దాన్ని వ్యతిరేకించాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి ర్యాలీలు చేస్తోందా?
లేదు లేదు, ఎప్పుడైనా Congress party S C S T minorities బీసీస్కి అందరికీ అనుకూలంగా ప్లస్ వాళ్ళ వెల్ విషెస్ వెల్ విషర్నే ఉంటుంది తప్ప ఏదో పార్టీ బెనిఫిట్ గురించి పవర్లోకి రావడానికి ఎప్పుడు కుల రాజకీయాలు చేయలేదు. ఎస్, యాజ్ ఎ పార్టీ ఇది ముస్లిమ్స్లకు అన్యాయంగా ఉంది కాబట్టి సపోర్ట్ చేస్తున్న రాహుల్ గాంధీ గారు చెప్పారు, cmrevanth reddy గారు కూడా చెప్పారు. కాబట్టి ఇక్కడ ఒక వర్గానికి అన్యాయం జరుగుతున్నప్పుడు మేము దాన్ని టోలరేట్ చేయము అనే ఉద్దేశంతోనే చేసిన తప్ప బీజేపీ తీసుకొచ్చిందా వేరే వాళ్ళు తీసుకొచ్చారా ఎవరు తీసుకొచ్చినా కానీ మంచి మంచి అవుతుంది, చెడు చెడు అవుతుంది. ఈ చట్టము అన్ అన్కాన్స్టిట్యూషన్ అన్కాన్స్టిట్యూషన్ కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తున్నాము. యాజ్ ఎ పార్టీగా, యాజ్ ఎ పబ్లిక్గా అందరూ కూడా దీనికి ఒకటే ఒక తాటి మీద ఉన్నారు. ఏంటి అంటే ఎస్, ఇది అన్యాయం జరుగుతుంది ముస్లిం సమాజానికి కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తున్నాము,
వ్యతిరేకించాలి, వ్యతిరేకిస్తున్నారు అందుకోసమని.
హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకిస్తున్నాము.
అయితే ఈ చట్టం ద్వారా వక్ఫ్ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి అక్రమంగా ఎవరైతే కబ్జాలకు కావచ్చు లేకపోతే అక్రమంగా వినియోగించుకుంటున్నారో వీటన్నింటినీ అరికట్టడానికి, వాటన్నింటికి అడ్డుకట్ట వేయడానికి ఈ చట్టం సవరణ ఏదైతే ఉందో ఇది పనికొస్తుంది అని చెప్తున్నారు. అట్ the same time ఇంతకు ముందు గతంలో, ఇప్పుడంటే మరి ఇవన్నీ అన్యాక్రాంతం అయిపోతాయని మీరు చెప్తున్నారు కదా, దానికంటే ముందు పేదల పేద ముస్లింలకు అసలు ఎలాంటి ఉపయోగం కలిగిందంటారు ఈ వక్ఫ్ ఆస్తుల వల్ల?
సో దీంట్లో దాని ఇంటెన్షన్ మాత్రం పేదవాళ్ళకు ఉపయోగపడాలనే హండ్రెడ్ పర్సెంట్ ఇంటెన్షన్. ఎస్, మీరు అన్నట్టు డెఫినెట్గా కబ్జాలు జరిగినాయి, జరగదంటలేను. అలా జరిగిన కబ్జాలన్నీ ఏ విధంగా తీసుకురావాలని నువ్వు చేయాలి పని. ఇన్ని సంవత్సరాలలో ఈ విధంగా కబ్జాలు జరిగినాయి, పేదవాడికి ఉపయోగపడే ముస్లిం ల్యాండ్స్ కూడా కబ్జాలు చేయబడ్డాయి కాబట్టి ఈ ఐడెంటిఫై చేసినాము, ఇదంతా ముస్లిం సమాజానికి చెందుతుందని మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ విధంగా చేయాలి, అది జరగలేదు. రెండోది, ఇప్పుడు ఉన్న ల్యాండ్ని ఆల్రెడీ థర్టీ పర్సెంట్ ఉంది, సెవెంటీ పర్సెంట్ కబ్జా అయిపోయింది. ఆ థర్టీ పర్సెంట్లో ఏముందనుకుంటున్నారు? ఏమన్నా ఓపెన్ ల్యాండ్ నుండి పేదవాళ్ళకు ఉపయోగపడే ఆస్తులు.